Madam madam madam
వెనక దిగారు. వాడు ఉన్నాడు. బాబు అడుగు.
Madam, one second madam.
Shiva Shiva అట్ట ముందుకు పోతే అట్టబ్బా శివ.
మేడం ఇట్టే స్ట్రైట్ వచ్చింది.
వైర్ వైర్ దారుందా?
అటు వెళ్ళిపోతున్నారు గురు.
మేడం ఇటు వచ్చేసాను, వైట్ పాయింట్ మీద.
Madam white paint madam. లేదు లేదు, thank you.
అటు వెళ్ళిపోతుంది.
అటే ఇటే నేరుగా వచ్చేసి.
గురు గురు, ఓ గురు, తీ నువ్వు మధ్యలో కెమెరా మధ్యలో రావద్దు.
Madam madam.
Vowel junior college NEET 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు జూనియర్ బైపీసీ ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం 100 గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ.
JEE advance 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో 1000 లోపు 2 ర్యాంకులు, 2000 లోపు 4 ర్యాంకులు, 3000 లోపు 6 ర్యాంకులు, 4000 లోపు 7 ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval Junior College, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.